Very good morning, welcome to morning show with news analysis. నేను రాజేశ్వరి. సో ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తాంశాలపైన ఈరోజు చర్చతో పాటుగా ఏవైతే రాజకీయ అంశాలు ఉంటాయి వాటికి సంబంధించి కూడా పొలిటికల్ అనలిస్ట్ పెంటపాటి పుల్లారావు గారితో విశ్లేషణ కూడా కొనసాగిస్తాం ఇవాల్టి మార్నింగ్ షోలో. ముందుగా అసలు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చిన కీలక అంశాలు చూసుకుంటే కనుక ఎమ్మెల్యే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అంశానికి సంబంధించి సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు అనేవి చాలా కీలకంగా మారాయి. సుప్రీంకోర్టు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో విచారణ అయితే మార్చి ఇరవై ఐదుకు వాయిదా వేసినప్పటికీ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో అయితే ఇటు స్పీకర్కు అలాగే అసెంబ్లీ కార్యదర్శి కూడా సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేయడం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా శాసన నిర్వహణ శాఖ తీసుకునే ఏ నిర్ణయాల్లో కూడా న్యాయశాఖ జోక్యం చేసుకోదు అన్నది ఇప్పటి వరకు కూడా పార్టీ ఫిరాయింపుల విషయంలో అన్ని పార్టీలు కూడా ఫేస్ చేసిన అంశం. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో ఈ అంశం అనేది చాలా సీరియస్గా మారింది. పార్టీ ఫిరాయింపుదారుల విషయంలో ఇలా సుప్రీంకోర్టును బీఆర్ఎస్ అప్రోచ్ అవడంతో ఎవరైతే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారో వీరందరి విషయంలో కూడా సీరియస్గా ముందుకు వెళ్తామని చెప్పి బీఆర్ఎస్ చెప్పింది. దానికి సుప్రీంకోర్టు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ఇప్పుడు ఈ అంశం అయితే తెర మీదకి వస్తోంది. ఇప్పుడు అసెంబ్లీ స్పీకర్కు అలాగే అసెంబ్లీ కార్యదర్శికి వీరిద్దరికీ కూడా నోటీసులు జారీ చేస్తున్నారు. ఇంత జాప్యం ఎందుకు తీసుకున్నారు? ఎందుకంటే ఇది పూర్తిగా శాసన నిర్వహణ శాఖకు సంబంధించింది, పూర్తిగా స్పీకర్ చేతిలో ఉన్న నిర్ణయం. మరి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు గతంలో కానివ్వండి ఇప్పుడు కానివ్వండి స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది కనుక ఎందుకు ఇంత జాప్యం చేస్తున్నారని కూడా సుప్రీంకోర్టు అయితే వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఈ పార్టీ ఫిరాయింపుల ఫిరాయింపుదారులు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీరి విషయంలో ఫ్యూచర్ ఎలా ఉంటుందనే చర్చ కూడా తీవ్రంగా కొనసాగుతుంది. At the same time Congress party operation ఆకర్షలో భాగంగా బీఆర్ఎస్ నుంచి అయితే కీలకంగా పది మంది ఎమ్మెల్యేలను తీసుకుంది. వారికి పూర్తి ప్రాధాన్యత ఇస్తాం, అన్ని రకాలుగా కూడా సపోర్ట్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంది. సో ఎవరూ ఊహించిన విధంగా బీఆర్ఎస్కి సంబంధించిన కీలక నేతలంతా కూడా పార్టీ మారారు. సో వారికి సముచిత స్థానం కాంగ్రెస్ పార్టీలో లభిస్తుందని చెప్పేసి చాలా ఆశతో ముందుకు వచ్చారు. అయినప్పటికీ కూడా వారంతా కూడా అసంతృప్తిలో ఉన్నారనే చర్చ ఒకవైపు కొనసాగుతోంది. ఎందుకంటే వారికి సంబంధించిన సొంత పనులు పూర్తి కావట్లేదు, అలాగే అనుచరులకు సంబంధించి కూడా కొంత ఒత్తిడి వస్తోందని చెప్పేసి ఆ నేతలు కూడా మల్లగుల్లాలు పడుతున్నట్టుగా తెలుస్తోంది. వీరు కూడా ఎవరైతే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఉన్నారో వీరంతా కూడా మళ్ళీ సొంత గూటికి వస్తాం, బీఆర్ఎస్లోకి వస్తామని చెప్పేసి కూడా చర్చలు జరుపుతున్న అంశం అయితే తెర మీదకి వస్తుంది. అయితే మరీ ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాస్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, చాలామంది, దానం నాగేందర్, ఇలా చాలామంది కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పటికీ కూడా వారంతా అసంతృప్తితో ఉన్నాం అనే ఒక అంశం అయితే తెర మీద తీసుకొస్తున్నారు. మరి బీఆర్ఎస్ మళ్ళీ వాళ్ళని పార్టీలోకి రాణిస్తుందా లేదా అన్న అంశం కూడా తెర మీదకి వస్తుంది. చాలామంది మళ్ళీ వెనక్కి వస్తాం, తప్పు తెలుసుకున్నాం అని చెప్పేసి సో బీఆర్ఎస్కు సంబంధించిన ఒక మాజీ మంత్రితో చర్చలు జరిపినట్టుగా తెలుస్తోంది. ఒకవేళ kcr ను కలిసి వాళ్ళు మళ్ళీ పార్టీలోకి వెళ్తారేమో అనేది మాత్రం ప్రస్తుతానికి వేచి చూడాల్సిన అంశంగా చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా కీలకమైన వార్తాపత్రికల్లో వచ్చిన అంశాలు ఒకసారి మనం చూసుకుంటే కనుక ఈ అంశం ఒకటి, స్పీకర్కు సుప్రీం నోటీసులు అనే అంశమే ముఖ్యంగా అన్ని పత్రికల్లో కూడా ప్రధానంగా వినిపిస్తోంది. సముచిత సమయం అంటే అసెంబ్లీ ముగిసేదాకా ఇవ్వాలా అని చెప్పేసి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. ప్రజాస్వామ్య సూత్రాలకు విలువే ఉంటుంది ఇలా చేస్తే, ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అనే తీరు సరికాదు అంటూ కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో శాసనసభ స్పీకర్ జాప్యం పైన ప్రభుత్వ వైఖరి ఏంటో కూడా స్పష్టంగా తెలియచేయాలని సుప్రీంకోర్టు చెప్పింది. పార్టీ ఫిరాయింపు కేసులో సుప్రీంకోర్టు ఇలాంటి వ్యాఖ్యలు చేసింది. అటు స్పీకర్కు, స్పీకర్ కార్యాలయానికి, అసెంబ్లీ కార్యదర్శికి, ఈసీకి, ప్రభుత్వానికి కూడా నోటీసులు ఇస్తామని ధర్మాసనం తెలియజేసింది. మరి దీనికి సంబంధించి ఎలా ముందుకు వెళ్తుందన్న అంశం కూడా మనం చూడాల్సి ఉంటుంది. సో ఇది ఓవరాల్గా ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి అయితే ప్రధానంగా వచ్చిన వార్త. ఇక అంటే అన్ని వార్తాపత్రికల్లో కూడా ఒక్కసారి మనం బ్యానర్ ఐటమ్స్ చూసుకుంటే కనుక సాక్షి పేపర్లో చూసుకుంటే నిర్ణయం ఇంకెప్పుడు అనే ఒక టాపిక్ అయితే కనిపిస్తోంది. దేనికి సంబంధించి అంటే స్పీకర్ కార్యాలయం ఆపరేషన్ సక్సెస్ ఇదే ఇదే అంశానికి సంబంధించి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అంశానికి సంబంధించి సాక్షి పేపర్ కూడా ప్రధాన బ్యానర్ ఐటమ్గా తీసుకుంది. ఇక్కడ కూడా సుప్రీంకోర్టు పేర్కొన్న కీలక అంశాలకు సంబంధించి ఈ పత్రికలో అయితే స్పష్టంగా ఇవ్వటం జరిగింది. ఏవైతే సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసిందో ఈ నెల ఇరవై రెండులోగా కూడా ఒక వివరణ ఇవ్వాలి అని చెప్పేసి స్పష్టం చేసింది. విచారణ ఇరవై ఐదుకు వాయిదా వేసింది. తెలంగాణ హైకోర్టు రిజిస్ట్రార్ ద్వారా కూడా నోటీసులు అందజేయాలని కూడా సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు చేసింది. సో ఈ విషయంలో అయితే ఎలా ఉండబోతోంది అని చెప్పేసి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు కూడా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది సాక్షి పేపర్లో. ఇంకా చూసుకుంటే కనుక ఇక ట్రిపుల్ ఆర్ వరకు హైదరాబాద్ నగరమే అని చెప్పేసి మరొక అంశం మనం చూసుకోవచ్చు. సాక్షిలో ప్రధానంగా మహావిస్తరణకు ముహూర్తం ఖరారు, త్వరలో జరిగే మంత్రివర్గ సమావేశంలోనే చర్చ ఉంటుంది, అనంతరం దీనిపైన ఆమోదం తెలిపే అవకాశం ఉంటుందన్న అంశం కూడా తెర మీదకి వస్తుంది. మొత్తంగా చూసుకుంటే ఏడు వేల రెండు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్ల నుంచి కూడా పదకొండు వేల చదరపు కిలోమీటర్ల దాకా కూడా హైదరాబాద్ నగరం అయితే విస్తరించబోతుంది. అంటే ఇప్పటికే ఒక గ్లోబల్ సిటీగా హైదరాబాద్ను ముందుకు తీసుకువెళ్లాలనుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఒక్క హైదరాబాద్ నగరానికి అభివృద్ధి అనేది కుదింపు చేయకుండా చుట్టుపక్కల కూడా విస్తరించాలి, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా విస్తరించాలనే ఉద్దేశంతో అటు రియల్ ఎస్టేట్ రంగానికి ఊతమిస్తూ కూడా నగర అభివృద్ధిలో భాగంగా కూడా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగానే ట్రిపుల్ ఆర్ వరకు కూడా హైదరాబాద్ నగర పరిధిలోకి తీసుకొచ్చే అంశం పైన అయితే ఆమోదించే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. వీటితో పాటుగా పద్దెనిమిది వందల తొంభై ఒక్క కోట్ల బియ్యం బకాయిలు ఇవ్వండి అంటూ మరో వార్త కనిపిస్తోంది. దీనికి సంబంధించిన వార్త కూడా మనం ప్రధానంగా చూసుకోవచ్చు. సీఎంఆర్ డెలివరీ గడువును మరింత పొడిగించాలి. కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషిని cmrevanth reddy, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కలిసి ఈ అంశానికి సంబంధించి అయితే కోరటం జరిగింది. తెలంగాణకు రావాల్సిన ఏవైతే బియ్యం బకాయిలు ఉన్నాయో వీటికి సంబంధించి పద్దెనిమిది వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు వీటికి సంబంధించి కేంద్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. మంగళవారం ఢిల్లీలో కలిశారు కేంద్ర మంత్రిని ఆయన నివాసంలో. ఇటు ఉత్తమ్తో కలిసి రేవంత్ కలిశారు. మొత్తంగా దీనికి సంబంధించి కూడా ఒక వార్త అయితే ప్రచురించడం జరిగింది. ఇది సాక్షిలో ప్రధానంగా బ్యానర్ ఐటెంగా తీసుకున్నారు. ఇక మిగతా మనం చూసుకుంటే కనుక ఈనాడు పేపర్ చూస్తే కనుక ఈనాడులో కూటమి ఓట్ల సునామీ అంటూ కూడా ప్రధానంగా ఒక వార్త మనం కనిపి చూస్తున్నాం. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగే రెండు ఎమ్మెల్సీ స్థానాలు కూడా భారీ మెజార్టీతో కూటమి అభ్యర్థులు గెలుపొందారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అలాగే పేరాబత్తుల రాజశేఖర్ వీరిద్దరు కూడా ఓట్ల మెజార్టీ కూడా పూర్తి స్థాయిలో వచ్చింది. అటు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చూసుకుంటే ఎనభై రెండు వేల మూడు వందల ఇరవై ఓట్ల ఆధిక్యంతో ఆయన గెలుపొందడం జరిగింది. ఇటు పేరాబత్తుల రాజశేఖరం కూడా డెబ్బై ఏడు వేల నాలుగు వందల యాభై ఒక్క ఓట్ల మెజార్టీని అయితే సాధించారు. ఎన్డీఏ ప్రభుత్వం పైన ప్రజల్లో ఒక చెక్కు చెదరని ఆదరణ లభిస్తోంది అనటానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పేసి కూడా కూటమి ప్రభుత్వం అయితే చెప్తోంది. చూసుకుంటే సార్వత్రిక ఎన్నికల్లో పోలింగ్ పర్సంటేజ్తో పోల్చుకుంటే కూడా అధికంగా ఉంది అని చెప్పేసి అంటున్నారు. సార్వత్రిక ఎన్నికలు చూసుకుంటే ఒక ఫిఫ్టీ సెవెన్ పర్సెంటేజ్ వరకు కూడా ఓట్లు సాధించిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సంగతి మనకు తెలిసిందే. ఇప్పుడు అది సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్గా ఓట్ షేర్తో ఇప్పుడు ఒక సత్తా చాటిందని చెప్పుకోవాలి కూటమి ప్రభుత్వం. ఇదంతా కూడా తమ ప్రభుత్వ విధానాలు అలాగే చేపడుతున్న అభివృద్ధి నచ్చి ప్రజలు ఓటు వేస్తున్నారు. సో అర్హులందరికీ ఇటు సంక్షేమ పథకాలు అందిస్తున్నాం, అభివృద్ధి పథంలో కూడా రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. అన్ని రకాలుగా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి రెండు అంశాలను కీలకంగా తీసుకుంటున్నాం కనుక ప్రజలు పట్టం కట్టారు అన్నది ఇక్కడ ప్రధానంగా చూపిస్తున్న అంశంగా మనం తీసుకోవచ్చు. దీంతో పాటుగా ఇంకొక బ్యానర్ ఐటెం కనిపిస్తోంది, యాక్టివ్ ఆంధ్ర అని చెప్పేసి మరొక అంశం మనకు కనిపిస్తోంది. ప్రభుత్వ పాఠశాలల్లో యాక్టివ్ ఆంధ్ర, బడిలో రోజుకో గంట పాటు ఆటలు నిర్వహించాలి. ప్రయోగాత్మకంగా మంగళగిరిలోనే మొదటిగా ఈ ప్రాజెక్ట్ని అయితే అమలు చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులకు క్రీడల్లో కూడా తీర్చిదిద్దాలి అని చెప్పేసి విద్యాశాఖ దృష్టి సారించింది. పిల్లల్లోని ప్రతిభను వెలికి తీసేందుకు యాక్టివ్ ఆంధ్ర అనే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయబోతోంది. ఆడటం వల్ల విద్యార్థుల మానసిక వికాసంతో పాటుగా గెలుపోటములను సమానంగా తీసుకునే ఒక స్ఫూర్తి, ఆత్మవిశ్వాసం విద్యార్థుల్లో ఉంటాయి. సో ఆ దిశగా కూడా ప్రభుత్వం అయితే యాక్టివ్ ఆంధ్ర అని చెప్పేసి ఒక కొత్త ప్రాజెక్ట్ని అయితే ప్రభుత్వ పాఠశాలలో తీసుకొచ్చే అంశంగా కనిపిస్తోంది. ఇంకొక అంశం మనం చూసుకోవచ్చు, అపస్మారక స్థితిలో గాయని కల్పన అనే అంశం కనిపిస్తోంది. ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషమం అని చెప్పేసి సింగర్ చాలా కాన్సన్ట్రేటెడ్గా పాడుతారు కల్పన. సినీ నట్ గాయని కల్పన తన ఇంట్లోనే అపస్మారక స్థితిలో ఉండటం అయితే కలకలం రేపింది. హైదరాబాద్ కేపీహెచ్ కాలనీ విల్లాలో ఆవిడ నివాసం ఉంటున్నారు. ప్రస్తుతం కల్పన నిద్ర మాత్రలు తీసుకున్నారు. టూ డేస్ పాటు డోర్ ఓపెన్ చేయకపోవడంతో అనుమానం వచ్చిన వాచ్మెన్ వాళ్ళ హస్బెండ్కి కాల్ చేశారు. సో హస్బెండ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకే కల్పన ఇంటికి చేరుకున్న పోలీసులు అక్కడ పరిస్థితి చూస్తే కనుక ఆమె అపస్మారక స్థితిలో ఉన్నారు. నిద్ర మాత్రలు డోస్ ఎక్కువ తీసుకున్నారా లేకపోతే ఇతరత్రా కారణాలు ఏమైనా ఉన్నారా, నిజంగానే సూసైడ్కు పాల్పడ్డారా అన్న అంశం కూడా తెర మీదకి వస్తుంది. ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్న గాయని కల్పన గతంలో కూడా వేధింపులకు గురయ్యారని చెప్పేసి ఆమె అప్పట్లో కూడా వార్తల్లో నిలిచారు. ఆ తర్వాత తను సెకండ్ లైఫ్ స్టార్ట్ చేశారు. గతంలో కూడా ఒకసారి సూసైడ్ అటెంప్ట్ చేసినప్పటికీ కూడా బతికాను మళ్ళీ ఒక గొప్ప గాయనిగా అంటూ ఆవిడ అప్పట్లో చాలా ధైర్యంగా మాట్లాడారు. మళ్ళీ ఇప్పుడు నిద్ర మాత్రలు మింగి ఆమె సూసైడ్ చేసుకున్నారా లేకపోతే ఓవర్ డోస్ ఏమైనా తీసుకున్నారా అన్న అంశం కూడా మనకి ఇంకా తెలియాల్సి ఉంది. ఏదేమైనా ఒక వర్ధమాన గాయని ఇలా ఇలాంటి వార్త వినటం అనేది కాస్త బాధాకరమనే చెప్పాలి. దీంతో పాటుగా ఇటు ఆంధ్రజ్యోతి చూసుకుంటే కనుక ప్రధానంగా దొరికిన దొంగలు అని చెప్పేసి ప్ర ఒక బ్యానర్ ఐటమ్ మనకు కనిపిస్తోంది. ఉపగ్రహ చిత్రాల సాక్షిగా బయటపడ్డ ఇసుక దోపిడీ అంటూ కూడా ఆ చిత్రాలను ప్రచురిస్తూ కూడా ఒక వార్త అయితే ఇక్కడ ముద్రించడం జరిగింది. ఇసుకకు సంబంధించి మూడేళ్లలో మూడు పాయింట్ తొమ్మిది ఒక కోట్ల టన్నుల్ని దోచేశారు అంటూ కూడా ప్రధాన వార్త అయితే ప్రచురించారు. మొత్తం ఏడు వందల తొంభై నాలుగు చోట్ల ఇసుకను తవ్వి అక్రమంగా తరలించేశారు. ఎనభై ఐదు పాయింట్లు మాత్రమే అధికారికంగా ప్రభుత్వం ఇచ్చినాయి. సో ఎనభై తొమ్మిది పాయింట్లు కాకుండా ఎక్స్ట్రా చోట్ల కూడా ఇసుక దోపిడీ జరిగింది అని చెప్పేసి ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. అయితే గూగుల్ మ్యాప్స్ ఉపగ్రహ చిత్రాలతో పాటు అధ్యయనం చేసి వాటికి సంబంధించిన చిత్రాలను కూడా ఇచ్చేశారు. అయితే ఇప్పుడు ఈ ఇసుక దోపిడీకి సంబంధించి సుప్రీం ఆదేశాలతో గనుల శాఖ రంగంలోకి దిగింది. ఇసుక సొమ్ము ఎవరి జోబుల్లోకి చేరింది ఈ అంశంపైనైతే సీరియస్గా ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తోంది అన్నది మరో కీలకమైన వార్తగా ఇక్కడ పేర్కొనవచ్చు. ఇంకొక వార్త, మనం ఏపీని ప్రస్తుతం రాజకీయంగా కుదిపేస్తున్న అంశం రాజ్యసభకు నాగబాబు అంటూ ఒక ఆశ్చర్యార్థకాన్ని ఇక్కడ ముద్రించారు. మండలికి కాకుండా ఢిల్లీకి పంపాలని జనసేన ప్రతిపాదన. సో దీనికి సంబంధించి అయితే సీఎం chandrababu ఇంకా ఏ విషయం కూడా వెల్లడించలేదు. సాయిరెడ్డి వైదొలిగిన స్థానంలో ఎంపిక చేస్తారా అన్న అనుమానం కూడా కలుగుతోంది. అక్కడ బీజేపీ పోటీ చేస్తుంది అనే ప్రచారం కూడా వస్తున్న నేపథ్యంలో ఒకవేళ నాగబాబుకు గనుక ఇస్తే గనుక బీజేపీకి ఎమ్మెల్సీ ఇస్తారా అనే చర్చ కూడా నడుస్తుంది. అటు టీడీపీలో కూడా చాలామంది ఆశావహులు ఉన్నారు.
ఇప్పటికే ఎమ్మెల్సీగా ఉన్న వాళ్ళని రెన్యువల్ చేస్తారా లేకపోతే కొత్తగా ఎవరైనా అభ్యర్థుల్ని ప్రకటిస్తారన్న అంశం కూడా చూసుకోవాలి. ఎందుకంటే పదో తేదీ వరకు కూడా నామినేషన్ల స్వీకరణకు గడువు ముగిసే నేపథ్యంలో ఎనిమిదో తేదీకంతా టీడీపీ ఒక నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తోంది. అయితే గతంలో కూడా నాగబాబును క్యాబినెట్లోకి తీసుకుంటారు అన్నప్పటికీ కూడా ఇద్దరు జనసేనకు సంబంధించి ఇద్దరు అది సొంత సోదరుల్ని క్యాబినెట్లో ఉంటే కనుక ఇబ్బందులు తలెత్తుతాయి అంటూ కూడా అప్పట్లో సోషల్ మీడియాలో రచ్చరచ్చ అయింది. అలాగే పార్టీ నుంచి కూడా కొంత అటు జనసేన నుంచి వ్యతిరేకత లేకపోయినా కూటమి నుంచి కొంత వ్యతిరేకత రావడంతో నాగబాబు వెనక్కు తగ్గారు. మరి ఇప్పుడే ఎమ్మెల్సీ ఏమైనా ఇస్తారా లేదా అన్న చర్చ కూడా కొనసాగుతుంది. ఎందుకంటే అటు టీడీపీ నుంచి కూడా ఆశావాహులు పది మందికి పైగానే ఉన్నారు. కీలకంగా ఒక నలుగురు పేర్లు కూడా వినిపిస్తున్నాయి. మరి నాగబాబు అంశం ఏమవుతుంది అన్నది కూడా చూడాలి. మరొకసారి A P C M Chandrababu, deputy C M Pawan Kalyan కూర్చొని చర్చించిన తర్వాత నాగబాబుకు అటు రాజ్యసభకి పంపిస్తారా లేకపోతే ఎమ్మెల్సీ ఇస్తారా అని చెప్పేసి కూడా ఒక ఆలోచన అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. దీనిపైన చర్చ ఏపీలో మరి ముఖ్యంగా. దీంతో పాటుగా యాజ్ యూజువల్గా ఫైనల్లోకి భారత్ అనేది మెయిన్ ఐటమ్గా మనం చూసుకోవచ్చు. ఛాంపియన్స్ ట్రోఫీ సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై రోహిత్ సేన ఘన విజయం. వరల్డ్ కప్ ఫైనల్లో ఎదురైన ఓటమికి ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. కోహ్లీ మరోసారి మాస్టర్ చేజ్ చేశాడు. అయ్యర్, రాహుల్ పాండ్యా రాణించారు. బంతితో కంగారులను దెబ్బతీసిన షమి, వరుణ్ నాలుగు వికెట్లతో భారత్ విజయం అనే ప్రధానమైన వార్త మనం అప్ ఇంపార్టెంట్ న్యూస్గా మనం చూడొచ్చు. ఇది ఓవరాల్గా. ఇక international news చూసుకుంటే కనుక యాజ్ యూజువల్గా అమెరికా ఉత్పత్తులపైన అటు చైనా, అలాగే వివిధ దేశాలపైన అమెరికా విధిస్తున్న టారిఫ్ సుంకాల అంశం కూడా తెర మీదకి వస్తుంది. సో అమెరికా ఏవైతే ఉత్పత్తుల్ని ఎక్స్పోర్ట్ చేస్తుందో వాటిపైన కూడా ఇటు చైనా, కెనడా కూడా ప్రతీకారం తీర్చుకునే విధంగా టారిఫ్ విధించే దిశగా కూడా ముందుకు వెళ్తున్నాయి. ట్రంప్కు తగిన సమాధానం చెప్పి తీరుతామంటూ కూడా అటు ట్రూడో కూడా ప్రకటించారు. సుంకాల వ్యవహారం ఒక రకంగా యుద్ధమే అంటూ కూడా వారెన్ బఫెట్ పేర్కొనడం జరిగింది. So America, China, Canada, Mexico ఈ దేశాల మధ్య అయితే ప్రస్తుతం సుంకాలు, ప్రతి సుంకాల యుద్ధం జోరందుకుంటోంది. సో చైనా పైన ఇప్పటికే పది శాతం సుంకాన్ని అయితే విధిస్తున్నారు. దాన్ని రెట్టింపు చేయడంతో పాటు ఇటు మెక్సికో, కెనడాలపై విధించిన ఇరవై ఐదు శాతం సుంకాల అమలు కూడా నిన్న మంగళవారం నుంచే అమల్లోకి వచ్చిన నేపథ్యంలో దీనికి సంబంధించి ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఇది రకంగా ఇది ఒక రకంగా కూడా ఎటువైపు దారితీస్తుందన్న అంశం కూడా తెర మీదకైతే వస్తుంది. ఇంకొక అంశం చూసుకుంటే యుక్రెయిన్కు సైనిక సాయం నిలిపివేత అనే అంశం మనం చూ చూసుకోవచ్చు. అమెరికా నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుంది. రష్యాతో చర్చలకు సిద్ధపడితేనే నిర్ణయం వెనక్కు తీసుకుంటామని కూడా వైట్ హౌస్ చెప్పిన నేపథ్యంలో ట్రంప్ నేతృత్వంలో నడుస్తాం, ఖనిజాల ఒప్పందానికి సిద్ధం, తొలుత గగనతలంలో శాంతి అని చెప్పేసి జెలెన్స్కీ కూడా ఒక ప్రకటన చేశారు.
టూ డేస్ బ్యాక్ చర్చల్లో కూడా జెలెన్స్కీ కాస్త స్ట్రాంగ్గా మాట్లాడినప్పటికీ కూడా కొంత ఇప్పుడు ఈ ట్వీట్ చూస్తే కనుక కొంచెం వెనక్కు తగ్గారా అనిపిస్తోంది. మరి టారిఫ్ల విధింపు కానివ్వండి, ఇటు యుక్రెయిన్కు సైనిక సాయం బంద్ విషయంలో కానీ ఎలా ముందుకు వెళ్తుంది అన్నది అమెరికా డెసిషన్గా మనం చూడొచ్చు. ఇవి ఈరోజు ప్రధానంగా కనిపిస్తున్న అంశాలు. సో వీటితో పాటుగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి సంబంధించి ఆల్రెడీ ముగిసిన ఉపాధ్యాయ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలకు సంబంధించి ఇటు ఏపీలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి ఫలితాలు కూడా వచ్చేసాయి. తెలంగాణలో మరీ ముఖ్యంగా బీజేపీ మూడు స్థానాలను కూడా కొల్లగొడుతుంది అని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా అనుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక్కచోటే పోటీ చేసినప్పటికీ బీజేపీ అనుకున్న స్థాయిలో రీచ్ అవ్వగలిగిందా లేదా అనే అంశం కూడా తెర మీదకి వస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏంటంటే ఇటు టీచర్ ఎమ్మెల్సీలో చూసుకుంటే పీఆర్టీయూ అభ్యర్థులకే అందరూ కూడా ఓట్లు వేసి గెలిపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక స్థానంలో బీజేపీ మల్క కొమరయ్య విషయంలో బీజేపీ గెలుపొందింది కనుక బీజేపీ అనుకున్న స్థాయిలో గెలవగలిగిందా లేదా అన్న అంశం కూడా ఇక్కడైతే తెర మీదకి వస్తుంది తెలంగాణలో. ఇవి ఓవరాల్గా చూసుకుంటే మనకి అన్ని వార్తాపత్రికల్లో కూడా కనిపించిన ప్రధాన అంశాలు. సో ఈరోజు ముఖ్యంగా తీసుకుంటే కనుక ఎమ్మెల్యేల అంశం, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అంశంలో సుప్రీంకోర్టు తీర్పు పైన, అలాగే ఇటు ఎమ్మెల్సీ అభ్యర్థుల విషయంలో బీజేపీ గెలిచిందా లేదా అన్న అంశం పైన, వీటితో పాటుగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైతే ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు వీరంతా మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళాలని చూస్తున్నారు. మరి వీరి భవిష్యత్ ఎలా ఉండబోతోంది ఈ అంశం పైన, అలాగే ఇంటర్నేషనల్ వైపు చూసుకుంటే టారిఫ్, ఎన్ని అంశాలపైన షార్ట్ బ్రేక్ తర్వాత విశ్లేషణ కొనసాగిద్దాం. పెంటపాటి పుల్లారావు గారు జాయిన్ అవుతారు. Keep watching Raj News.